Welcome to seven news Telugu.
Seven news Telugu Guntur. గుంటూరు లో మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత అంబటి రాంబాబు కార్యాలయం మరియు ఇంటి మీద తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చేసిన దాడిని ఖండించిన ఆ పార్టీ ఆ పార్టీ పర్తి శాసన మండలి సభ్యులు చంద్రగిరి యేసురత్నం. ఈ దాడికి నిరసనగా ఆయన కుటుంబానికి సానుభూతి తెలపడానికి వస్తున్న వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడుగడుగునా అడ్డుకోవడం సమంజసం కాదని ఆయన అన్నారు. ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలు కావటం లేదని, రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో గుంటూరు నగరపాలక సంస్థ కార్పొరేటర్లు పడాల సుబ్బారెడ్డి, షేక్ రోషన్, మార్కెట్ బాబు, వెంకట్రెడ్డి, గురవయ్య, మరికొంతమంది కార్పొరేటర్లు, వారి వెంట వేలాది మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎత్తితే ఈ విధంగా మరి అరెస్టులు, కొట్లాటలు, దౌర్జన్యాలు ఈ విధంగా పోతే ప్రజాస్వామ్యానికి ఏం విలువ ఉంది? భారత రాజ్యాంగంలో మరి ఇవన్నీ కూడా పొందుపరుచున్నాయి. వాక్ స్వాతంత్ర్యం ఉంది. ఏదో మరి ఒకళ్ళిద్దరు తప్పు చేశారని ఈ విధంగా దుర్మార్గంగా ప్రతి ఒక్కళ్ళని కూడా కత్తులు, కర్రలు, బడిసెలు తీసుకొని ఎమ్మడి పడల్లా పవర్ మా చేతిలో ఉందని ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదు. ఈ సంస్కృతి ఎవరికీ మంచిది కాదు. ఏ పార్టీ వారైనా, ఏ కులం వారైనా, ఏ పార్టీ వారైనా ఎవరికి కూడా ఇది మంచిది కాదు. ఈ సంస్కృతి మంచిది కాదు.
ఆఫీసు ఇల్లు టీడీపీ గుండాల దాడిలో ధ్వంసమైనందున చూడటానికోసమే ఆయన బయలుదేరి ఉన్నారు. తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరి వస్తున్నారు. ఈ యొక్క జన సముద్రం అటు అంబటి రాంబాబు గారి ఇంటికి వెళ్ళి చూస్తే ఇసుకేస్తే రాలనటువంటి జనం, అలాగే జగన్ గారి కాన్వాయ్ చుట్టూ కూడా జనం అసలు కాన్వాయ్ని కదలనీయకుండా ఇచ్చేస్తూ వెంబడి వెంబడిస్తూ వస్తున్నారు. అలాగే గుజ్జనగుండ్ల సెంటర్ లో ముప్పై తొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ మార్కెట్ బాబు గారి ఆధ్వర్యంలో కార్యకర్తలంతా వేలాదిగా కూడా వేంచేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క జన సునామీ ఆపడం ఎవరి తరం కాదు. ఈ జన సునామీని ఆపడం ఎవరి తరం కాదు. అలాగే ఈ వచ్చినటువంటి జనం అంతా కూడా ఓట్లు లేకుండా ఉండలేదు. జన ఎలక్షన్ కాడ నుంచి కూడా, ఓదార్పు యాత్ర కాడ నుంచి కూడా ఏం చేస్తున్నారు, ఏం జరిగిందో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున అందరికీ నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏమని, నేను చేసినటువంటి పనులేమని అన్నీ కూడా జనానికి తెలుసు.